Hi, hello, నమస్తే, welcome to DORA BABU FARMS. అందరూ ఎలా ఉన్నారు? మన దొరబాబు ఫ్యామిలీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వినాయక చవితికి అందరికీ ఏంటంటే గణేష బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి. సో ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే, ఇంకా మన ఫామ్లో తెలిసిందే కదా అండి, మన ఫామ్లో అయితే చాలా రోజులైంది మన ఎరువులు కొట్టి. సో అయితే మొక్కలు కొద్దిగా డల్గా అనిపించడం వల్ల అందులోని మన ఫ్రూటింగ్ సీజన్.
స్పీడ్ అట్టుకో వాటర్ బ్రేక్ అయిపోతుంది. వాటర్ ఇలా తెచ్చారా నీళ్ళు?
సో ఇంకోటి వచ్చి ఇది డబ్బా చూస్తున్నారు కదండి, స్ప్రేయర్. ఇది వచ్చి మనం కొత్తగా కొనడం అయితే జరిగింది. ఇది అయితే మాకు ఒక 3000 దాకా పడింది. సో ఈరోజే ఓపెనింగ్ దాన్ని. సో అస్తమానం మనం ఏంటంటే అటు పక్క వాళ్ళని వీళ్ళని అడగడం వల్ల ఏంటంటే మనకి ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది.
ఇరా బకెట్ గట్టి
సో మన రెస్పెక్ట్ అనేది మనం కాపాడుకోవాలి కాబట్టి సో మనం ఖచ్చితంగా అయితే మన లిమిట్లో మనం ఉండి మన పని మనం చేసుకోవాలి.
సీన్గా నీళ్ళు ఎట్టారు అందరికి
సో అస్తమానం పక్క వాళ్ళని అడిగి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సో ఈరోజు మనం ఈ కొత్త డబ్బా అనేది తీసుకోవడం జరిగింది.
వేసి పుల్లు వేసి
సో ఏదైతే న్యాచురల్ ఎరువు ఏదైతే ఉందో అదైతే ఆల్రెడీ మిక్స్ చేసి ఇది వచ్చి 20 లీటర్స్ అబౌవ్ కెపాసిటీ అండి. ఆల్మోస్ట్ ఇది 11 లీటర్స్ ఎంతో ఉంటుంది కెపాసిటీ ఇది. సో ఈ 11 లీటర్స్ కూడా మనం మందు అనేది కలుపుకుని సో ఖచ్చితంగా అయితే ఇదేంటంటే ఎక్కువ రైతులు వాడే వాళ్ళకి అయితే ఇది ఈజీగా తగిలించుకోవడం అనేది అలవాటు ఉంటుంది.
వేసి మొత్తం పైకి లేపు కింద
సో ఈజీగా తగిలించేసుకోవచ్చు. సో మనం ఏంటంటే ఇది కొద్దిగా అలవాటు ఉంది కానీ కాస్త తక్కువ యూజ్ వాడడం వల్ల కొద్దిగా ఇది మనకి అలవాటు కాస్త తక్కువ. సో మిషన్ అయితే వాడడం అలవాటు ఉంది కానీ సో ఈ వాడకం అనేది తక్కువ. సో చూస్తున్నారు కదా. ఇంకోటి ఏంటంటే మీరు ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసేటప్పుడు అయితే ఎటువంటి జీవాలు ఏమన్నా ఉన్నా సరే మీరు ఖచ్చితంగా దగ్గర లేకుండా చూసుకోండి.
కోళ్ళతో బేసిన తీసి పాడే నీళ్ళు పాడే అది దూరంగా బేసిన.
అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా.
స్లో it slow it.
చాలు చాలే, సరిపోతుంది. ఈ చెట్టు పైకి ఇటు కొట్టలేదు. పద చాలు. స్లోగా ఇట్టు, అది ఆ చెట్లు కొట్టు. చాలు. కొబ్బరి చెట్టు కూడా అవి కొట్టలేదు ఈ వారం.
కొడుతుంది.
రే దోల తోలరా, మేత తీసారా పండి. కొట్టుకుంటే వెళ్ళిపో అంతే, నీళ్ళు కారేలాగా. స్పీడ్ అట్టగా నీళ్ళు అయిపోతాయి. చివరిది కొట్టు, చివరిది.
సో ఖచ్చితంగా అయితే అసలు వీటి దగ్గర మర్చిపోకుండా చేయాల్సిన పని ఏంటంటే కింద నుంచి పై దాకా అయితే స్ప్రేయింగ్ చేయండి.
చాలు.
ఇంకోటి ఏంటంటే మీకు పురుగు, తెల్ల పురుగు ఇటువంటి అన్నీ ఉంటే కనుక స్పీడ్ అనేది మీరు ఫోర్స్గా పెట్టుకోవాలండి. ఎందుకంటే నాకు పురుగు గట్రా అటువంటి ఏమి లేవు కాబట్టి నేను నార్మల్ స్లో స్పీడ్లో ఇవి స్ప్రేయింగ్ అనేది చేసుకుంటున్నాను.
ఇంకోటి ఇంకా తీసేసాం కదా వాటర్.
సో పురుగు అనేది ఉంటే ఏం చేయాలంటే మీరు ఫోర్స్ బాగా టాప్ స్పీడ్లో పెట్టాలి.
మామిడి చెట్టు కూడా దాంట్లో.
అప్పుడు ఏంటంటే అది మిషన్ అనేది బాగా ఫోర్స్గా తన్నడం వల్ల పురుగు కూడా అది ఏంటంటే ఫోర్స్కి కాస్త ఎగిరిపోవడం, రాలిపోవడం అంటే జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఇది ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి మీరు మైండ్లో స్ప్రేయింగ్ చేసేటప్పుడు.
చాలా చాలు. ఇది చాలు. గోడ ఆనపోవాలి కొట్టలేదు. ఇప్పుడు పైదాకా పైదాకా చాలు చాలు చాలు. స్లో పెట్టు, నువ్వు వాటర్ అయిపోతుంది. చాలు, అలా సరిపోతుంది.
నేనైతే మా కొబ్బరి చెట్లు ఎప్పుడైతే ఎదుగుతాయో, ఎప్పుడు కాయలు కాస్తానో అయితే చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నానండి. అయితే నాకు లోకల్ మేడ్కి తర్వాత అక్కడ కడియం నుంచి తెచ్చుకున్న వెరైటీకి నేను చూసిన డిఫరెన్స్ ఏంటంటే,
చాలు. ఇది కొట్టలేదు.
సో చూస్తున్నారు కదా, ఇది కూడా మన కడియం నుంచి తెచ్చింది. సో ఇది మనం తెచ్చినప్పటికి ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ ఉందండి. అయితే గ్రోత్ కూడా చాలా బాగుంది, ఎదుగుతున్నాయి. సో ఇదే విధంగా వెళ్తే కనుక ఖచ్చితంగా అయితే ఒక 1
కడే కడే యువతలకు సరిపోద్దాం. ఇప్పుడు అందాక రానవకండి, ఇటు రానవకండి, అందాక కొద్దిగా ఆకలారు. చిన్న మొక్కలు రాకుండా కూడా అటు ఇటు.
మన ఫామ్లో చెప్పుకోదగ్గ చెట్టు ఏదన్నా ఉందంటే ఇది కొబ్బరి చెట్టేనండి. మనం కొన్న స్టార్టింగ్లో అయితే అది చాలా చిన్నది, చిన్న మొక్క. అయితే మనం దాన్ని జాగ్రత్త అనేది చాలా జాగ్రత్తలు తీసుకోవడం అనేది జరిగింది. సో మీరు పూర్తి చెట్టు చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే ఈ కొబ్బరి చెట్టు అనేది ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని చెట్లలా కాదండి. అదే నాటు వెరైటీ అయితే మనం 100 ఇయర్స్ అని చెప్పుకుంటారు. అదే ఈ ఏదైతే హైబ్రిడ్ ఏవైతే ఉంటాయో ఒక 20 ఇయర్స్ 25 ఇయర్స్ అలాగనే లైఫ్ స్పాన్ చెప్పుకుంటారు. సో అది మనకు కూడా, నాకు కూడా తెలియదు.
చాలా కడకుడు.
సో చెప్పుకోవడం బట్టి అయితే ఇది మ్యాటర్ అయితే విన్నాను. సో ఇప్పుడు మన ఫామ్లో బాగా పెద్ద చెట్టు వచ్చి అదొకటే, అదైతే మనకి బాగా గ్రోత్ అనేది బాగుంటుంది.
హాయ్ బుజ్జి. స్లో పెట్టు, స్లో పెట్టు. ఏ పూజ ఏ పని చేయండి అంతే. బాగుంటు దానికి వంకపోదు. దీనికి ఆనకపోదు. చాలరా. ఎన్ని దాంట్లో కాదు, ఇటు నుంచి కూడా. ఇటు నుంచి ఇటు పో. అయిపోయిందా? వదిలే. అందకట్నా ఎర్దనా?
ఎర్రది.
సో ఇంకోటి ఏంటంటే మన ఫామ్లో చెప్పుకోదగ్గ విషయం ఏమన్నా ఉందంటే మన ఫామ్ బయట ఏదైతే క్రాస్ బిట్ ఏదైతే ఉందండి అదేనండి. ఎందుకంటే అక్కడ మనం మొక్కలు అయితే చాలానే వేసాం. ఆల్మోస్ట్ మోస్ట్లీ వచ్చి మనం కొబ్బరి మొక్కలు అనేది బాగా వేసాం.
చాలు చాలు కట్టాడు ఇసుక కట్టాడు.
అయితే అవి కూడా పర్లేదు, బాగానే గ్రోత్ అనేది స్టార్ట్ అయ్యాయి. కాకపోతే అవి మన కాకినాడ వెరైటీ, అవి అంటే మన లోకల్ వెరైటీ. సో అయితే నాకైతే అంటే లేట్గా గ్రోత్ లేట్గా స్టార్ట్ అయింది, కానీ పర్లేదు ఇప్పుడైతే పర్లేదు బాగానే ఉన్నాయి. సో మనం వాటితో పాటు అంటే అప్పుడప్పుడు కాయగూర మొక్కలు అనేవి వేయడం అంటూ చేస్తూ ఉంటాం. సో చూస్తున్నారు కదా తోటకూర అది. అయితే మనం కాయగూరలు అనేవి చాలా తక్కువ వేస్తూ ఉంటాం కాయగూర మొక్కలు. సో ఎందుకంటే కాయగూర మొక్కలకి మనం చేయాల్సిన మెయింటెనెన్స్ వచ్చి చాలా ఎక్కువ ఉంటుందండి. సో చూసారు కదా. సో అదేంటంటే ఏదో టెంపరీగా అప్పుడప్పుడు వేసుకోవడం తప్పించి వేరే మనం పర్టికులర్గా పంట అనేది పండియాలంటే చాలా కష్టం.
పాకుటి పాలు చాలా చాలా నీళ్ళు అయిపోతుంది, పెట్టి సరిపోదు. కొబ్బరి తట్టు కట్టు అలా.
చాలు నారింజ.